మనం వస్తాం అహంకారంతో ఉన్నారు. ఏ రోజైతే మీ అహంకారం తగ్గిందో, మనం 4వ తేదీ జూన్ 4వ తేదీ అయితే తగ్గిందో, ఇప్పుడు ఆ బురద మాకు పూయాలని చూస్తున్నారు. మరి మేము ఎవరి మీద తప్పుడు కేసులు ఈ రోజుకి పెట్టలా, ఎక్కడా లేదు. మీరు నేర్పించిన సంస్కృతిని మీ మెడకాడ చుడతారో అని మీరు భయపడి ముందుగా ప్రెస్ మీట్ ఇచ్చి జనాలు లేదో మభ్యపెట్టాలని చూస్తున్నారు. ఇది మీకు మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఉదాహరణకి మీ ఊర్లో ఒక దళిత కుర్రోడు ఏజెంట్గా గత 2019లో తెలుగుదేశం పార్టీ తరఫున ఏజెంట్గా కూర్చుంటే వాళ్ళ నాయనకి పెన్షన్ 2000 రూపాయలు వస్తుంది. మరి ఆ పెన్షన్ ఆపేసిన ఘనత మీదే కదా. ఉదాహరణ నీ సొంత ఊర్లోనే భక్తవత్సలరెడ్డి గారి ఊర్లోనే, పేరు కూడా చెప్పాల్సి వస్తుంది. ఇంకా మీరు ఆపేశారు. 6 నెలలు మేము దానికి తంటాలు పడ్డాం తిరిగి ఆ పెన్షన్ ఇప్పించేదానికోసం. ఒక యుడో భర్త చనిపోయినాడు, పెన్షన్కి అప్లై చేసుకున్నారు. ఆ యుడో పెన్షన్ రానియకుండా, ఎందుకంటే పంచాయతీ సెక్రటరీ సర్పంచ్ నువ్వని పంచాయతీ సెక్రటరీ నీ ఊళ్ళో కూర్చోబెట్టుకొని ఉండేవాళ్ళు కూడా ఊళ్ళో లేరని చెప్పి రాయించి పంపించి వాళ్ళు నీ కాలుకాడకి రప్పించారు. వాళ్ళు ఆ పెన్షన్ లేకపోయినా ఇబ్బంది లేదని నీ దగ్గరికి రాలా, ఆపించిన ఘనత నీదే. ఎస్సీలని, ఎస్టీలని, మైనారిటీలని ఎవరున్నా ఇబ్బంది పెట్టుండారు మీకు వ్యతిరేకంగా ఓటు వేస్తే అనేది ఉంటే మీరే నేర్పించారు. మేము ఈ రోజుకి అరాచకం పనులు ఎక్కడా చేయలేదు. మీరు చేసిన పనులు మా మీద నెట్టడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా సిపి ఆచరి ఇప్పుడు గతంలో మనోజ్ రెడ్డి దగ్గర ఉండింది. మీరు దౌర్జన్యంగా దాన్ని పెరుక్కొని మీ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఆ యాచరీలో ఎన్నో కుటుంబాలు, కనీసం 100-150 కుటుంబాలు బతుకుతున్నాయి. ఈరోజు ఆ యాచరీ లేకుండా మూతపడ్డ ఘనత మీదే కదా. దుగరాజపట్నం చెరువుకి 3 సార్లు టెండర్లు వేస్తే క్యాన్సిల్ చేయించిన ఘనత మీదే. 8 కోట్లతో 7 వాటర్ ట్యాంకీలు, అదేవిధంగా పైప్ లైన్లు సెలక్షన్ అయితే ఎవరో గుణపాటిపాలెం మోహన్ రెడ్డి లేదా సుబ్రహ్మణ్య రెడ్డి ఆయన టెండర్ ఆయనకు వచ్చిందని 40 లక్షలు, 48 లక్షలు క్యాన్సిల్ చేయించి ఈరోజు నీళ్ళకి అల్లాడుతున్నారు జనాలు. ఎందుకంటే నువ్వు నీతో కూడా ఉండే నీ రైట్ హ్యాండ్ అయినా మీరిద్దరే చేసుకోవాలనేది మీ ఆలోచన. ఇటువంటి పాప పనులన్నీ, అన్యాయం పనులన్నీ మీరు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద నిందలేయటం ఇది మీకు మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు. ఇంకో విషయం, ఎమ్మెల్యే గారిని గురించి విమర్శించారు. గతంలో ఏదో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నప్పుడు పెద్ద తరహాలో వాళ్ళు ఏదో చెప్పింది చేయాలని ప్రకాశ్రావు ఉండుండొచ్చు, దుర్గాప్రసాదరావు ఉండుండొచ్చు. కాలం మారింది. అప్పటికి ఇప్పటికి 20-30 సంవత్సరాలు తేడా వచ్చింది.
కాలం కంప్యూటర్ కాలం వచ్చిన తర్వాత ఎల్లకాలం మనం స్టాంపు ఏమన్నప్పుడు వేయాల్సి ఉండదు. యంగ్స్టర్ మా ఎమ్మెల్యే, మా నాయకుడు యంగ్ కాబట్టి ఏ దళితుడికి అన్యాయం జరగదు, ఏ క్యాస్ట్కి అన్యాయం జరగదు. ఎవరు పని వాడు పోయి నేరుగా ఎమ్మెల్యే గారిని అడిగితే ఆయన స్పందించి పని చేసి పెడుతున్నారు. అది తప్పులేదే. మీ విషయం ఏంటంటే మీరు గతంలో అంతెందుకు 2019లో వరప్రసాదరావు గారు ఎమ్మెల్యేగా ఉంటే కూడా మీ పర్మిషన్ లేకుండా ఎమ్మెల్యే దగ్గరికి పోయేదానికి లేదని మీరు ఆంక్షలు పెట్టారు. ఆ పద్ధతి తెలుగుదేశం పార్టీలో లేదు. ఎందుకంటే మా అధినాయకుడే చెప్పాడు, మీరు జనాల్లో ఉండండి, జనాలకు ఏది అవసరమైతే చేయండి, నాయకులతో పని కాదు, మీరు జనాల్లో బాబుతే నెక్స్ట్ మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు అని. మేము అరాచకం మా జనాలకి కడుపు మంటుండి మీరు చేసిన ఒకతోకలు మిమ్మల్ని ఏదన్నా చేయాలనుకున్నా కూడా మా అధిష్టానం ఒప్పుకోవడం మేము ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ అందరికీ మా నాయకుడు అధినాయకుడు క్లాసులు పీకాడు. వాళ్ళు చేసిన విధంగా మనం చేయకూడదు, మనం చేస్తే 2029లో కూడా మనం ఇబ్బంది పడతాము. కాబట్టి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, తప్పు చేసిన వాడిని ఎవరిని వదలమని. అది మా సంస్కృతి. అయితే అలా అందరికి ఇబ్బంది లేకుండా పోతుంది. మేమేమి కక్షపూరితంగా మీరు ఇచ్చిన సలహా మేము తీసుకోకూడదు అనే ఆలోచన అయితే మాకు ఎవరికి లేదు. మీరు మంచి అయితే మంచినే తీసుకుంటాం, చెడు అయితే దాన్ని పక్కన పెడతాం. అంతేగాని మీరేదో మేము అరాచకాలు చేస్తున్నాము, ఇంకోవారి తప్పుడు కేసులు పెడుతున్నాము అని మీరు చెప్పడం ఇది మంచి పద్ధతి కాదు. మీ నాయకుడు కూడా ఏడాడ లేకుండా ఢిల్లీలో పోయి ధర్నా చేశాడు, 36 మందిని 38 మందిని చంపేశారని. అయ్యా పేర్లు ఇవ్వమన్నారు మా నాయకుడు. మీరు ఆ 36 మంది పేర్లు ఇవ్వండి, అది ఏ పార్టీ వాళ్ళు ఏంది ఎక్కడ చచ్చిపోయారు, వాడు ఎవరైనా సరే తెలుగుదేశం వాడు చంపుకున్నా కూడా వాడు ఎత్తుకొని వచ్చి లోపల వేస్తామన్నాడు. కానీ మీరేం చేయలేకపోయినారే, ఒక పేరు లేకపోయినారే. మీకు మాకు ఉండే తేడా ఇది. కాబట్టి ఎటువంటి కళ్ళబుల్లి మాటలు ఇటువంటివన్నీ మానుకొని ఇంకన్నా ఏదన్నా ఉంటే మంచి సలహాలు ఇవ్వండి. కానీ అభివృద్ధి మండలాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటాం, ఏ విధంగా చేయాలా అనే సలహాలు ఇస్తే మాత్రం మీరు ప్రతిపక్షంలో ఉండే ఇంకో పక్షంలో ఉండే అవి కూడా మంచి అయితే మేము సేకరించేదానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకనైనా ఇటువంటి పద్ధతి మానుకోండి. మా ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి అయితే మీకు ఎవరు లేదు, మీకు ఎవరికి లేదు మాట్లాడిన వాళ్ళకి. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరితో సమానంగా ఉంటాడు, ప్రతి ఒక్కరిని చేరదీస్తాడు, ప్రతి ఒక్కరితో ఏ టైంలో ఫోన్ చేసినా స్పందిస్తాడు. మరి గతంలో మీ ఎమ్మెల్యేలు ఎవరు చేయలే, మిమ్మల్ని కాదనేది అరాపురా పనిచేసిన దానికి అతనికి ఎమ్మెల్యేగా ఉండగానే ఏరే వాడిని తీసుకొని ఇన్ఛార్జి పెట్టారు. అది మీరు చేసే ఘనత. దీనివల్ల మా పార్టీని విమర్శించే హక్కు కానీ అధికారం కానీ మీకు లేదు. మీరు చేసినట్టు చెప్పుకుంటా పోతే 2 రోజులు కాదు కదా, 10 రోజులు కూడా టైం చాలు.
కాబట్టి ఇటువంటివన్నీ ఇంకా మానుకొని మంచిని మంచిగా చూసేటట్టు చేస్తే బాగుంటుందని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. నేను దౌర్జన్యంగా కూడా మాట్లాడడం లేదన్నమాట. ఫ్లడ్ వస్తే ముస్లిం కాలనీలు మొత్తం మునిగిపోయేది. ఆ రోజు మేము ఆ సెలవులన్నీ తగ్గిపోయిన తర్వాత అప్పుడు సునీల్ కుమార్ గారు కూడా ఎక్స్ఎమ్మెల్యే, ఆయన వచ్చి ఇది తిరిగి వాళ్ళ గోడు చెప్పుకున్నారు. ఆయనకి మహిళలు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, అందరూ చెప్పుకున్న తర్వాత ఆయన ఆ షట్టర్లకి ఆ తూములు ఉన్నాయి, ఆ తూములకి షట్టర్లు ఏర్పాటు చేయిస్తాను, నేను వస్తానని చెప్పాడు. దానికి కూడా ఆయన గ్రాంట్ శాంక్షన్ చేయించాడు. ఈరోజు రేపు ఎల్లుండి ఆ షట్టర్లు కూడా బిగిస్తారు. అది మేము చేసింది చేసినట్టు చెప్పింది చేస్తాడు. మీతో పాటు ఏదో అబద్ధాలు చెప్పేసి ఎమ్మెల్యేనే మా పర్మిషన్ లేకపోతే మండలంలో తిరిగేదానికి లేదు, మండలంలో రాకూడదు అని చెప్పుకునే అలవాటు మాకెవరికి లేదు. అది మీకు, ఎందుకంటే ఒక దళిత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా పర్మిషన్ ఉంటేనే మీరు మండలంలో అడుగుపెట్టాలా, లేకపోతే మీరు వచ్చేదానికి లేదు అనే సాంప్రదాయం మీలో ఉంది, మాలో లేదు. ఎవరైనా ఒకటే. ఈ విధంగా
ప్రెస్ పాత్రికేయులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ప్రెస్ పెట్టాలని ముఖ్య ఉద్దేశం, నిన్న అంబేద్కర్ విగ్రహాన్ని గురించి పాలాభిషేకం చేస్తూ మా ప్రతిపక్షం వాళ్ళు రామకుమార్ రెడ్డి గారు అయితేనేమి, భక్తవత్సల రెడ్డి గారు అయితేనేమి కొన్ని మాటలు మాట్లాడారు. దానికి కౌంటర్గా మేము మాట్లాడవలసి వచ్చింది. రామకుమార్ రెడ్డి గారు ఏమన్నారు, ప్రకాష్ రావు లాగా, దుర్గా ప్రసాదరావు గారి లాగా ఎమ్మెల్యేలుగా ఉంటే ఎంతో బాగుంటుంది అని. అంటే ఏంటి దాని అర్థం? మా ఎమ్మెల్యే ఈరోజు ఏ చిన్న కార్యకర్త ఫోన్ చేసినా, పెద్దవాళ్ళు చేసినా వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళ యొక్క అవసరాలను వెంటనే తీరుస్తున్నాడు. అవసరమైతే ఒకరికి ఫోన్ చేయాలని ఒకరికి ఫోన్ చేసి తీరుస్తున్నాడు. కానీ ప్రకాష్ రావు వచ్చి భక్తవత్సల రెడ్డికి, రామకుమార్ రెడ్డికి రబ్బర్ స్టాంప్ లాగా వ్యవహరించాడు. ఏ రోజైనా వాళ్ళిద్దరు తప్ప ప్రజల వద్దకు ఎప్పుడైనా ప్రజలు ఆయన దగ్గరికి పోయారా? ఎవరికైనా తెలుసా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పండి, ఒక్కరోజు కూడా పోలేదు. అంతా వీళ్ళే నడిపారు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే అటు కాదు. ప్రతి ఒక్కరు ఎవరు పోయినా సరే రెస్పాండ్ అయ్యి ఎంతో అభిమానంగా చూసి వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తున్నారు. కాబట్టి రామ్ కుమార్ రెడ్డి చెప్పిన విధంగా ఆయన లేడు అని చెప్పేదానికి ఇదే ఉదాహరణ.
మరీ ఎక్కువగా నష్టపోయింది నేను బీసీ యాదవ. మన ఎలక్షన్లో 13వ తేదీ, అదే 13వ తేదీ ఎలక్షన్ జరిగినప్పుడు కక్ష కట్టి నన్ను చేయించేశారు. దానికి ఇంతవరకు మేము కేసే పెట్టలా, మేము కేసు పెట్టలేదు, మీ మీద మేము కక్ష తీర్చుకోవాలా.
ఇది చెప్పు.
అయినా కూడా ఈ లాస్ట్ పోయిన 5 సంవత్సరాల్లో నా ఇంటి స్థలం 6 కుటుంబాలు ఉంటే మీరు కదా లాగేసింది.
ఫోన్ చేసి.
100 సంవత్సరాల నుంచి అక్కడి నుంచి ఉన్నాం మేము. చెప్పుకుందాం, మీ బోర్డు వచ్చి వెళ్ళబుచ్చుకున్నా కానీ మీరు ఒప్పుకోవాలా? ఏ 5 సెంట్లు ఇస్తాము, 3 సెంట్లు. మా విలేజ్లోనే ఎంతో మందికి అరెకరాలను ఉన్నాయి. అయినా కూడా మీకు చెప్పుకుంటే కూడా విలువల. కానీ మీరు కక్ష కట్టి మమ్మల్ని బీసీలు అని చెప్పేసి ఒక్కడని చెప్పేసి ఎలక్షన్లో కక్ష కట్టి కొట్టేశారు. నెక్స్ట్ అంతకుముందు టవర్ అని చెప్పేసి బతిలాడుకుంటే మీరు తెలుగుదేశం కదా, మీకు ఎందుకు ఇస్తాము, మీరే ఫస్ట్ చెప్పారు ఇస్తామని. కానీ మళ్ళీ అన్ని అగ్రిమెంట్లు అన్నీ అయిపోయిన తర్వాత పెరిగి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేశారు. అది మీరు కదా, ఈ కక్షాదింపే కదా, మేము మా మీద కక్షాదింపు అని చెప్పేసి మీరు బాధపడటం అంటే వాకాడు మండలంలో మరింత ఎక్కువగా నష్టపోయింది నేనే, అది గుర్తుపెట్టుకోండి. అందుకని మేము మాత్రం వాకాడు మండలంలో ఎవరి మీద కక్ష లేదు. ఇప్పుడు 2 నెలలు అయినా కూడా ఎవరిని దళితుల్ని కాడ ఎవరిని ఉద్యోగాలు తీయడం లేదు.
మీడియా మిత్రులకి, ముఖ్యంగా అందరికీ, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. నిన్న ఈ వాకాడు మండలంలో వైసీపీ వాళ్ళు అంబేద్కర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేశారు. దానికి సంబంధించిన కొన్ని విషయాలు మన తెలుగుదేశం పార్టీ మీద లేనిపోయినటువంటి అసలు ఇక్కడ చేసే దౌర్జన్యాలు, ఇక్కడ చేసే అసంఘిక కార్యక్రమాలు, ఇక్కడ మండలంలో చేసే ఎన్నో అరాచకాలు సృష్టించింది బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ పార్టీ వాళ్ళే. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో ఇక్కడ ఈ సంస్కృతి అనేది లేదు. అరాచకం చేసేది, పార్టీ ఏ వాళ్ళని తీసుకొని పోయి స్టేషన్లో పెట్టేది, ఇట్లాంటివన్నీ అసలు మనకు ఆ సంస్కృతి అనేది లేదు. కానీ అట్లాంటి తీసుకొచ్చింది వాళ్ళే. సొంత అక్క చెల్లెలను కూడా చూడకుండా, అన్నదమ్ములు లేకుండా, ఎవరికి ఒకరికొకరు సంబంధాలు లేకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టించి అన్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టింది వైసీపీ గవర్నమెంట్. అట్లాంటి గవర్నమెంట్ వాళ్ళే ఈరోజు ఈ విధంగా చేస్తున్నారు, మమ్మల్ని అరాచకం చేస్తున్నారు, ఏ చేస్తున్నారు. వచ్చిన 2 నెలలు కాల, పార్టీ గవర్నమెంట్ గెలిచి 2 నెలలు కాల, ఈ 2 నెలల్లోనే ఇంత అరాచకాలు చేస్తున్నారు అంటే వాళ్ళ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి కోసం ఈ విధంగా మనుషుల్ని ఉన్న వాళ్ళ మండలంలో ఉన్న అందరినీ డైవర్ట్ చేస్తున్నారు. అందుకని ఈరోజు మన ఏంటంటే మన ఎమ్మెల్యే గారిని ఏదో స్టాంప్ పేపర్ లాగా వాడుకుందాము అనే ఉద్దేశంతో వాడుకున్నారు, అట్టా వాడుకున్నారు, ఇటు వాడుకున్నారు అని వాళ్ళు వాడుకుని ఈయన ఆ విధంగా ఈయన లేడని ఈ మన ఎస్సీ.